మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
But I'm I'm really I'm a farmer. నాకు వచ్చిన బ్యాక్గ్రౌండే వ్యవసాయం నుంచి వచ్చాను నేను. మా కుటుంబానికి ఒక ఎథిక్స్, మోరల్స్ ఉన్నాయి. ఎవరిని నమ్మి జర్నీ చేయాలనుకుంటామో, ఎవరితో నమ్మి ప్రయాణం అనుకుంటామో ఆ ప్రయాణం కొనసాగుతుంది. కానీ ఇది ఈ విధంగా రోజుకు ఒక పార్టీ మారిపోవడమో, లేకపోతే ఇంకో దగ్గరికి పోయేసి మేమేదో ఆస్తులు సంపాదించుకోవాలనో, ఆస్తులు కూడా పెట్టుకోవాలనో అసలు అవసరం కూడా లేదు మాకు. నాకు ఈ ఇన్సిడెంట్ ఈ దీనికి నేను క్లారిఫికేషన్ అనేది లేకుండా ఉంటే మీతో నేను ఒక చిట్ చాట్ పెట్టుకుందాం అని అనుకున్నాను. ఎందుకంటే నేను ఆర్గానిక్కి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఫార్మింగ్ ఒక గోశాల ఒకటి రన్ చేస్తున్నాను. గోశాలకు రిలేటెడ్గా కొంత పొలం ఒక రెండు వందల యాభై ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం. దానికి సంబంధించిన దాంట్లో మిమ్మల్ని అందరూ భాగస్వాములు చేద్దాం అనుకున్నాను. కానీ నేను ఈ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి నేను రిప్లై ఇవ్వాల్సి వస్తుంది నేను నేను కల్లో కూడా అనుకోలేను. ఎందుకంటే ఈ ఈ గ్యాప్ ఎందుకు ఎనిమిది తొమ్మిది నెలలు అంటే నేను ఫుల్ టైం దాని మీద వర్క్ చేయాలా, దాన్ని మనం పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్దామన్న ఆలోచనతోటి ఉండానే. కానీ నేను అంతేగాని రాజకీయాల దూరం అయిపోవాలను లేకపోతే ఇంకోటి అయిపోవాలన్న ఆలోచన అయితే లేదు. అది ఫ్యూచర్ కూడా జరగదు. ఖచ్చితంగా ఏది ఉన్నా కూడా ఒకవేళ మీ మనసుకి ఏదైనా అనిపిస్తే ఇక్కడ ఉన్నవాళ్ళు ఏ ఛానల్ అయినా, ప్రింట్ కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైనా కూడా ఇట్లా జరిగిందనేది మా నోటీస్కి వచ్చిందంటే నేను డెఫినెట్గా మీ ముందుకు వస్తాను, ఖచ్చితంగా ముందుకు వస్తాను. దయచేసి మళ్ళీ కూడా నా వైపు నుంచి హంబల్ రిక్వెస్ట్, ఇటువంటివి అంటే సొసైటీలో మనకు అన్ని అన్ని వదిలేసుకుని పోయే వాళ్ళకైతే అసలు ఇబ్బంది లేదు. ఆ ఏం చెప్పుకుంటే చెప్పుకుంటారు, ఇబ్బంది లేదు లే అనుకో. వందల కోట్లు, వేల కోట్లు, ఆఖరికి వచ్చినప్పటికి షోకాజ్ నోటీస్ ఏడు పాయింట్ ఆరు కోట్లు. మంత్రి గారి కాన్స్టిట్యున్సీలో మంత్రిగా గోవర్ధన్ రెడ్డి గారు ఉన్న తర్వాత మేము వచ్చి వచ్చేదో కలిపెట్టుకుని చేసుకోవాలంత అవసరం మాకేం వస్తుంది? మేము ఎందుకు చేయాలని వస్తాం అక్కడికి? వీటన్నిటి కూడా తొందరలో ఏదైతే నిందితులు నిందితుడుగా నా మీద ఆరోపించబడ్డారో ఖచ్చితంగా దాన్ని నేను లీగల్గానే ఫైట్ చేస్తాను. పోలీస్ అధికారులు ఒకవేళ నోటీస్ ఇచ్చి పిలిస్తే నేను వెళ్తాను. వెళ్ళి దానికి సంబంధించి నా దగ్గర నుంచి వాళ్ళు ఏదైనా సమాచారం రాబట్టాలనుకుంటే నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పి మీ ద్వారా మరొకసారి అధికారులు కావచ్చు, అదేవిధంగా మైనింగ్ అధికారులు కూడా ఇటువంటి తప్పుడు కంప్లైంట్ ఇచ్చి పోలీస్ వ్యవస్థనే కాదు ప్రభుత్వాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పి చెప్పి నా మనసు కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు దానికి సంబంధించిన క్లారిఫికేషన్ కూడా మీకు ఇవ్వాలని అనుకున్నాను కాబట్టి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేయాలని అనుకున్నాను కాబట్టి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది.